Welcome to our channel. ఈ 2025లో షడష్టక యోగంతో ఈ రాశుల వారికి అద్భుతమైన మార్పులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహ సంచారాలు సాధారణ దృగ్విషయమైనప్పటికీ గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి వెళ్ళినప్పుడు వేరే గ్రహాలతో కలవటం వల్ల శుభయోగాలు ఏర్పడుతూ ఉంటాయి. february 7వ తేదీన సూర్యుడు మరియు అంగారకుడు మధ్యాహ్నం 2:08 షడష్టి యోగాన్ని ఏర్పరుస్తాయి. సూర్యుడు మరియు అంగారకుడు ఒకదానికొకటి 6వ మరియు 8వ గృహాల్లో ఉన్నప్పుడు ఈ యొక్క యోగం ఏర్పడుతుంది. ఈ రెండు గ్రహాలు మధ్య గరిష్టంగా 150 డిగ్రీల వ్యత్యాసం ఉంటుంది. ఈ యొక్క యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క షడష్టి యోగం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. ఈ రాశి వారికి యొక్క షడష్టి యోగం చాలా ప్రయోజనాలు ఇస్తుంది. ఈ కాలంలో మేషరాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు పొందబోతూ ఉన్నారు. మేషరాశి వారికి కెరీర్లో పురోగతి ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించే వారికి శుభం కలుగుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు, ఇంక్రిమెంట్లు పొందుతారు. ఈ యొక్క సమయంలో మేషరాశి వారికి ఆరోగ్యం ఎంతో బాగుంటుంది. ఇది మేషరాశి వారికి అదృష్ట సమయము. సింహరాశి వారు. సింహరాశి వారికి యొక్క షడష్టి యోగం కారణంగా అదృష్ట జాతకులుగా మారిపోతూ ఉన్నారు. ఈ సమయంలో సింహరాశి వారి ఉద్యోగంలో ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు వస్తాయి. పెట్టుబడులు లాభాలు అందిస్తాయి. నూతన ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది ఉత్తమమైన సమయము. వివిధ వ్యాపారాలు చేసేవారు వ్యాపారాల నుంచి పెద్ద ఎత్తున సంపాదిస్తారు. ఈ సమయంలో పనితీరు మెరుగుపడుతుంది. ధనుసు రాశి వారు. సూర్యుడు మరియు అంగారకుడు షడష్టక యోగాన్ని ఏర్పరచడంతో ధనుసు రాశి వారికి మేలు జరుగుతుంది. ధనుసు రాశి వారి ఆదాయ స్థాయిలో విపరీతమైన పెరుగుదల ఉంటుంది. ఈ కాలంలో ధనుసు రాశి వారు చాలా పొదుపు చేస్తారు. నూతన ఉద్యోగాల ఆఫర్లు పొందే అవకాశం ఉంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తారు. కొత్త ఆస్తులు, వాహనాలు కొనుగోలు చేస్తారు. ఈ సమయంలో ధనుసు రాశి వారికి ఆరోగ్యం ఎంతో అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.